Hello అండి, hi, welcome to our channel Amma Pakashala. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే టొమాటో కోడిగుడ్డు కూర అండి. ఈ కూరని చాలా తక్కువ టైంలో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా స్పీడ్గా చేసేయచ్చు. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ఉంటుంది. మరి ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. కోడిగుడ్డు టమాటా కర్రీని చేసుకోవడానికి ముందుగా బాండీ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకున్నానండి. మనం ఎప్పుడు చేసే ప్రాసెస్లో కాకుండా ఇలా కొత్తగా చేసి చూడండి, చాలా బాగుంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. టొమాటోల్ని రెండు ముక్కలుగా కట్ చేసేసి చూసారు కదా, ఇలా బోర్లించుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వాటి మధ్యలో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత కదపకుండా అలాగే ఉంచేసేయాలి. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఒక్కసారి మూతను తీసుకొని దానిలో రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి కారంగా ఉంటాయి కాబట్టి నేను రెండు పచ్చిమిర్చిని మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత ఒక్కసారి తీసుకుని చూసుకుంటే పైన తోలు అనేది వచ్చేస్తుందండి. ఈ తోలును తీసుకోవాలి. చక్కగా నెమ్మదిగా ఉన్న తోలును మొత్తాన్ని తీసేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల గుజ్జు గుజ్జుగా ఉంటుంది కర్రీ, తొక్కలు అనేవి ఏమీ తగలవు. ఇలా చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తాన్ని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా మొత్తాన్ని కలిపేసేసుకోవాలి. ఆనియన్ ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఇలా మొత్తాన్ని దగ్గరికి చేసేసుకొని ఒక్కసారి పప్పు గుత్తితో లేదా పొటాటో స్మాష్ ఉంటుంది కదండి, దాంతో ఒక్కసారి స్మాష్ చేసేయాలి. మొత్తం చక్కగా చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసుకుని రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొద్దిగా కారాన్ని, కొంచెం పసుపుని వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ ఉప్పు, పసుపు, కారం మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోవాలండి. చూసారు కదా, నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి గరిటతో కూర మొత్తాన్ని ఒకసారి ఇట్లా కదిపేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేవి మరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే మనం ఎన్నైతే ఎగ్స్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని ఇట్లా పగలగొట్టుకొని మధ్యలో వేసేసుకోవాలి. వీటిని అస్సలు కదపకూడదండి. మనం ఎన్నైతే ఎగ్ యాడ్ చేయాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ మాత్రమే యాడ్ చేసుకొని కదపకుండా అట్లాగే ఉంచేసి పెట్టేసుకోవాలి. చూసారా? ఇప్పుడు మూతను పెట్టుకోవాలి. ఇలా ఒక ఫోర్ మినిట్స్ వరకు అట్లాగే ఉంచేసేయాలండి, అస్సలు గరిట అనేది పెట్టకూడదు. ఇప్పుడు కింద భాగం అయితే కాలింది, ఇప్పుడు పై భాగం కాలాలి కదా, అందుకని కింద నుంచి గరిటెతో కర్రీని తీసానండి. ఎగ్గుని తీసి ఉల్టా చేసాము. ఇలా ప్రతి ఎగ్గుని అట్లా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కూర అనేది చిదురు చిదురు అవ్వకుండా చక్కగా ఏ ఎగ్గుకి ఆ ఎగ్గు వచ్చేస్తుందండి, సింపుల్గా ఉంటుంది. చూసారు కదా, ఎగ్గు కూడా ఉడికిపోయింది. ఎగ్ ఎలా వేసామో సేమ్ అదే విధంగా వచ్చేసింది. చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా అయితే అయిపోయిందండి. ఇది లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి, అంత ఈజీగా ఉంది కదా. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా పేరెంట్స్ ఏదైనా ఊర్లు వెళ్ళినప్పుడు పిల్లలు కూడా మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని ఒక్కసారి వీడియో చేస్తే కనుక చూసి చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి కర్రీ, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా, నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీరు కూడా సేమ్ ఇదే విధంగా చేసుకొని కామెంట్ సెక్షన్లో ఏ విధంగా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.